నందమూరి బాలయ్య ఇప్పుడే కాదు, గతంలో కూడా ఆయన రికార్డు మోతం మ్రోగించాడంటే చాలామందికి ఇప్పుడున్న కుర్రకారుకి తెలియదు. గతంలోనే చాలా సినిమాలు వరుసగా తీసి ఒకే రోజు రిలీజ్ చేసి మరీ తన సత్తా చాటుకున్న ఏకైక హీరో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. నిర్మాతల్ని నమ్మకుండా కేవలం డైరెక్టర్నే నమ్మే వ్యక్తి ఒక నందమూరి బాలయ్య మాత్రమే. స్టోరీ కూడా వినకుండా కొత్త వారికి చాలామందికి కూడా ఆయన అవకాశాలు ఇచ్చారు. అయితే ఇప్పుడు కూడా ఆయన ఒక రికార్డుని బద్దలు కొట్టారని చెప్పుకోవాలి. 50 సంవత్సరాల ఆయన సినీ ప్రస్థానం ఆగస్టు 30వ తేదీకి రానుంది. అందుకోసమే యావత్ ప్రపంచం మొత్తం నందమూరి అభిమానులు ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నారు. అయితే 50 రోజులు పండగ చేయాలనే ఉద్దేశంతో ప్రస్తుతం 50 రోజులు వచ్చేంత వరకు రోజుకొక అప్డేట్ని ఇవ్వబోతున్నట్లు సమాచారం. అయితే ఆయన 50 సంవత్సరాలు సినీ ప్రస్థానంలో చాలా పరిచయాలు ఏర్పడ్డాయి. ప్రేమలు, కోపాలు, తాపాలు ఇలా చాలానే జరిగాయి. అయితే ఒక్కొక్క ఆర్టిస్టు ఆయన గురించి చెప్పుకుంటూ ఒక సెల్ఫీ అయితే ఇస్తున్నారు. ఇక Vijayashanthi కూడా ఒక అద్భుతమైన వీడియో చేసి పెట్టారు. నందమూరి బాలయ్య 50 సంవత్సరాలు సినీ ప్రస్థానంలో కనీసం నాకు చాలా సంవత్సరాలు నా సినిమాలే ఎక్కువగా ఉన్నాయి. ఆయనతో నటించినప్పుడల్లా నాకు ఏదో కొత్తగా అనుభూతి ఏర్పడేది. ఆయన చాలా చలాకీగా ఉంటారు అంటూ ఒక వీడియో బయట అయితే చేసింది. బాలయ్య సినీ చరిత్రలో ఎన్నో మైలురాయిలు ఉన్నాయి. అవన్నీ అధిగమించి ఇప్పుడు 50 సంవత్సరాల పండుగని జరుపుకుంటున్నారు. సినీ చరిత్రలో ఇదొక అద్భుతమని చెప్పుకోవాలి. 1974 ఆగస్టు 30వ తేదీన తాతమ్మ కల సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఆయన ప్రస్తుతం 109 చిత్రాలను ఆయన అధిగమించారు. ఇంకా 10 సినిమాలను లైన్లో పెట్టేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.